హలో అండి, ఇక ఈరోజు సండే కదండి, ఏదో కొద్దిగా క్లీన్ చేద్దామని చెప్పేసి ఒక్కొక్క రూము ఒక 2 బెడ్రూమ్లు అయితే చేసుకున్నాను క్లీన్. అది కూడా ఈ వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసి అనమాట. ఇది కొన్ని కూడా ఒక 3 ఇయర్స్ అవుతుంది. డీమా సైక్లోన్ అనేటువంటి వాక్యూమ్ క్లీనర్ ఇది. అప్పటికైతే 3 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి 11,500 అలా పడింది నాకు. ఇప్పుడు ఎంత ఉందో కూడా నాకు కాస్ట్ అయితే తెలియదండి. దానికి ఇచ్చినటువంటి పార్ట్స్ కూడా మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. బెడ్స్ పైకి అయితే ఎక్కువగా యూజ్ చేస్తుంటాను, సోఫాస్కి తర్వాత వచ్చేసి బెడ్స్కి మాత్రం చాలా ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. ఇంకా కర్టన్స్కి అయితే అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటాను. ఎలా యూజ్ చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఏమేం పార్ట్స్ ఇచ్చినది ఇప్పుడు చూసారు కదా, చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా వేరే మోడల్ ప్లగ్ కనెక్షన్ చేసి దాన్ని అంతా తీసుకొచ్చి ఇది అవసరం లేదండి, చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు అనమాట. ఎలాగ యూజ్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఎలాగో బెడ్షీట్లు మారుద్దామని చెప్పేసి ఇంకెలాగ బెడ్షీట్లు మార్చేటప్పుడు కంపల్సరీగా ఈ వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసి ఇక బెడ్ అంతా vacuume cleanerతో నీట్గా క్లీన్ చేసిన తర్వాత దానిపైన బెడ్ కవర్ అయితే చేంజ్ చేస్తానండి. ఎలాగ చేంజ్ చేస్తానో తర్వాత ఏ విధంగా క్లీన్ చేస్తానో అంతా కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇంకా బెడ్ తీసుకొని పోయి మేడపైన వేసి ఎండ కారబెట్టి ఇంత పని అయితే చేయలేము కదండి. అందుకనే వాక్యూమ్ క్లీనర్తో అయితే చాలా బాగా క్లీన్ అయితే అవుతుంది. తర్వాత వాక్యూమ్ చేసిన తర్వాత ఎంత డస్ట్ వస్తుందో అది కూడా మీకు చూపిస్తాను. ఇక ఈ వాక్యూమ్ క్లీనర్స్ తక్కువ రేంజ్లోనూ ఉన్నాయి, తర్వాత హెవీ రేంజ్లో కూడా ఉన్నాయి. కొద్దిగా కాస్ట్ పెట్టి తీసుకున్నామంటే చాలా డ్యూరబిలిటీ అయితే ఉంటుంది కదండి, అందుకనే ఇలా తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కాస్ట్లీ అయితే అవసరం లేదని చెప్పేసి ఇలాగైతే తీసుకున్నా. ఇదండి ఈ పౌడరు, తర్వాత బేకింగ్ సోడా వేసేసి నీట్గా బెడ్ అంతా క్లీన్ చేసుకున్నామంటే లోపల ఉండేటువంటి చిన్న చిన్న బ్యాక్టీరియాస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇంకా బెడ్ పైన ఎక్కడన్నా వెట్గా ఉన్నా కూడా అదంతా కూడా ఈ పౌడర్ బాగా పీల్చేస్తుందండి. ఇదండి ఆల్రెడీ ఆన్ అయితే చేశాను. అంతా క్లీన్ చేసే లోపల కొద్దిగా టైం అయితే తీసుకుంటుందండి. ఇంకొకసారి నీట్గా చేస్తే చాలా రోజులు చేయాల్సిన పని ఉండదు కదా. ఆ తర్వాత బెడ్షీట్లు ఒకటే మారుస్తుంటే సరిపోతుంది. అందుకనే ఈ విధంగా నిదానంగా చేస్తున్నాను. చూడండి ఇందు లోపలికి ఎంత పౌడర్ అయితే వచ్చేసిందో దొండి లోపలికి. అదేవిధంగా డస్ట్ కూడా వచ్చేసి ఉంటుందండి, తర్వాత చూపిస్తాం మీకు. దొండి ఇలాగ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఇది వేస్ట్ అయితే కాదండి, కొనుక్కొని ఈ విధంగా బెడ్స్కి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సోఫాస్కి కూడా అట్లీస్ట్ ఒక 15 డేస్కి అట్లా యూజ్ చేసేదానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఎవ్రీడే అయితే యూజ్ అయితే చేయనండి నేను, ఎప్పుడో ఒకసారి అయితే యూజ్ చేస్తుంటాను. బెడ్ ఎండింగ్ పాయింట్ దేంతో క్లీన్ చేసినా నీట్గా పోదండి. ఇదండి ఈ విధంగా నీట్గా చేసుకోవచ్చు అనమాట. చాలా డస్ట్ అయితే వస్తుంది. ఇదండి ఇలాగా ఇదండి మొత్తం పౌడర్ అంతా కూడా పైన ఉండేదంతా అయిపోయింది. ఇంకా ఇదండి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలా. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఇంత కాస్ట్లీది మాకెందుకు అని అనుకోవద్దండి, ఎందుకంటే ప్రతి ఐటమ్ రివ్యూ అయితే చూడాలా. ఎప్పుడో ఒకసారి మనకి పనికి వస్తుంది అనుకుంటే కొనుక్కోవచ్చు. ఇంకా కర్టన్స్ కొద్దిగా పైన అంతా మనం క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇదండి ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకొని మనము ఇంకొకటి ఈ విధంగా రాడ్ లాగా ఇచ్చారు కదా, దీన్ని అయితే మనం బిగించేసుకోవచ్చు. దీన్ని యూజ్ చేసి నేను కర్టన్స్ అయితే క్లీన్ చేస్తుంటానండి. ఇంకా కర్టన్స్ అయితే పొద్దాక తీసి వాటర్లో వేసి మనం వాషింగ్ మిషన్లోకి వేసినా కూడా ఎన్నో ట్రిక్స్ అయితే యూట్యూబ్లో చూపిస్తుంటారండి. నేను కూడా అలాగ ప్రయోగాలు అయితే చేస్తున్నాను, కానీ the rings అయితే ఊడిపోతాయి అన్నమాట. ఆ రింగ్స్ మొత్తం అంతా ఊడేసి వాషింగ్ మిషన్లో పడిపోయి ఉంటాయి. అందుకనే నేను ఎక్కువగా ఇదండి ఈ విధంగా vacuum cleanerతో అయితే క్లీన్ చేసి ఎప్పుడో ఒకసారి మాత్రమే హ్యాండ్ వాష్ చేస్తానన్నమాట కర్టన్స్. రూమ్ క్లీనింగ్కి దొండి ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. కార్పెట్స్ పైన రూమ్ క్లీనింగ్, ఆ తర్వాత సోఫాస్ పైన బాగా యూజ్ చేసుకోవచ్చు అండి దీన్ని. దొండి ఇదో ఇలాగా చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక వీడియో చాలా లెంత్ అవుతుందని చెప్పేసి కట్ చేస్తున్నాను. దీంట్లో ఉండేటువంటి డస్ట్ అంతా చూపిస్తున్నా చూడండి. దొండి ఇలాగైతే తీయాలా, ఇలాగ తీయాలా. తీసిన తర్వాత దీంట్లో పౌడర్తో పాటు డస్ట్ చూడండి ఎంత ఉంటుందో. దొండి ఒక పేపర్ మీద అయితే మీకు వేసి చూపిస్తున్నాను. దొండి చూడండి, చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా అన్నీ వచ్చేస్తాయండి దాంట్లోకి. ఇదండి ఎంత డస్ట్ వచ్చింది చూడండి. అలాగా బాగా అయితే యూజ్ అవుతుందండి, మరీ వేస్ట్ అయితే కాదు. అవసరం అనుకుంటే కొనుక్కోవచ్చు. నాకు ఇంకా ఇల్లు పెద్దగా ఉంది కాబట్టి కొద్దిగా బెడ్స్ పైకి అంతా కూడా మనము డస్టింగ్ చేయలేము కాబట్టి నేనైతే తీసుకున్నాను అనమాట. నాకైతే యూజ్ అవుతుందండి. మరీ రెగ్యులర్గా అయితే యూజ్ చేయను, కానీ మంత్కు 2 సార్లు అయితే యూజ్ చేస్తానండి. ఇదండి ఇంత డస్ట్ అయితే వచ్చింది. ఇక దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే. అంతా నీట్గా క్లీన్ చేసేసి తుడిచేసి ఎత్తిపెట్టేస్తాను. ఈ వాక్యూమ్ క్లీనర్ రివ్యూ అయితే ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకా బెడ్ పైన కవర్ కూడా చేంజ్ చేశాను. ఇంకా దీనిపైన ఉండేటువంటి డస్ట్ అంతా బయట పడేద్దామండి అని చెప్పేసి తీసుకెళ్తున్నాను. ఇంకా ఇలాగైతే యూజ్ చేస్తుంటానండి వాక్యూమ్ క్లీనర్ని. మీకు ఒకసారి చెప్పాను నేను వీడియోలో, చూపిస్తానులేండి ఏదన్నా ఒక రోజు అని చెప్పేసి. ఇంకా ఎలాగనో సండే వచ్చింది, అందులో బెడ్ కవర్ కూడా చేంజ్ చేయాలనుకున్నాను, అందుకనే మీకైతే చూపించాను. ఈ రివ్యూ కంపల్సరీ చెప్పాలి మీరు ఎలా ఉంది అనేది. దొండి ఈ విధంగా.
ఈ వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసి 2 రూమ్స్ అయితే క్లీన్ చేశాను. తర్వాత నాకు సండేస్ హాలిడేస్ వచ్చినా కూడా, నేను వర్క్ చేసేది కస్తూరిబా స్కూల్లో కాబట్టి సండేస్ హాలిడేస్ వచ్చినా కూడా హాలిడే డ్యూటీస్ లేదా నైట్ డ్యూటీస్ ఇలా అయితే ఉంటాయండి. ఇంకా చూడండి, చికెన్ బిర్యానీ చేద్దామనే ముందు ఫస్ట్ అయితే ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అయితే ఈ విధంగా వెయిట్ చేసుకుంటున్నాను. బ్రౌన్ ఆనియన్స్ వెయిట్ చేసుకున్నామంటే ఇంకా సగం పని అయితే అయిపోయినట్టే కదండి. నేను ఈ విధంగా అయితే చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్ది కొద్దిగా వేసేసి ఈ విధంగా బ్రౌన్ ఆనియన్ అయితే వేయిస్తాను. మీరు కూడా ఇలాగనే వేయిస్తుంటారా? వేయిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, ఈ విధంగా అయితే చేసేసుకుంటుంటాను. ఇదండి, అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. బ్రౌన్ ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అన్ని విధంగా ఒకసారి పెట్టేసుకున్నామంటే చికెన్ బిర్యానీ చేయడం చాలా చాలా ఈజీగా అయితే చేయొచ్చండి. దట్టు ఈరోజు హాలిడే కాబట్టి బాగా లేజీగా లేచి తింటాను. సో ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది. ఇక ఫ్రెష్గా ఉండేటువంటి పుదీనా కొత్తిమీర అంతా కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక నిమ్మకాయ. ఆ తర్వాత వచ్చేసి అదండి ఆ చిన్న బౌల్లోకి పెరుగు అయితే తీసుకున్నాను. ఫస్ట్ పెరుగు అయితే వేస్తున్నాను చూడండి. ఇది ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దంచేసుకొని అందులోకి వేసాను. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి గరం మసాలాను, బిర్యానీ ఆకు, తర్వాత ఉప్పు, ఆ తర్వాత వచ్చేసి ధనియా పొడి, కొద్దిగా కారం పొడి, అన్నీ కూడా ఒకేసారి దొండి ఒకేసారి వేసేస్తున్నాను. ఆ తర్వాత ఫ్రెష్గా ఇదోండి ఈ విధంగా కొత్తిమీర, ఆ తర్వాత వచ్చేసి పుదీనా, రెండింటిని ఇద్దండి. ఇంత క్వాంటిటీ అయితే వేసుకుంటున్నా. ఇంకా సగం పక్కకైతే పెట్టేసినానండి. బిర్యానీ చేయడం ఎంతమందికి చాలా బాగొచ్చో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే నేను ఈ ప్రాసెస్ని ఫాలో అవుతుంటాను, రెగ్యులర్గా ఇలాగనే చేస్తుంటానండి. ఇదండి బ్రౌన్ ఆనియన్ అయితే ఇంకా సగం వేస్తున్నాను, సగం పక్కన పెట్టేసుకున్నాను. సండే వచ్చిందంటే ఇలాగ హ్యాపీ హ్యాపీగా ఏదో ఒకటి స్పెషల్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా ఇందులోకి ఇదండి హాఫ్ లెమన్ వరకు ఈ విధంగా అంతా స్క్వీజ్ చేస్తున్నాను. హాఫ్ లెమన్ అయితే సరిపోతుందండి, మరీ పుల్లగా లేకుండా. ఇదండి హాఫ్ లెమన్ అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్ వేయించింటంలా ఆ ఆయిల్ కూడా వేస్తున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో ఎంత బాగా కలపాలంటే అంత బాగా కలపాలా.
ఇంకా నెయ్యి అయితే వేసుకోవచ్చు, కాకపోతే చప్పగా వస్తుందని చెప్పేసి నేనైతే ఈ విధంగా ఎక్కువసార్లు మాత్రం ఆయిల్నే యూజ్ చేస్తుంటానండి. ఇదండి, ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా చేత్తో మసాలాలన్నీ బాగా పట్టేటట్టుగా బాగా కలిపేసుకోవాలా. కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టినాను అంతే అండి. లేసినదే కొద్దిగా లేట్ లేసాను కదా, ఇంకా టిఫిన్కే తినాలని చెప్పేసి ఈ విధంగా అయితే ఇదండి స్టవ్ అయితే ఆన్ చేసి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇదండి కొద్దిగా ఉడికేటట్టు పెట్టేసుకొని పక్కన రైస్ అన్నీ కూడా ఉడుకుతున్నాయండి. ఇక రైస్ 90% ఉడుకుతూనే అంతటిని తెచ్చి దీనిపైన ఇదండి ఈ విధంగా అయితే పరిచేసుకుంటున్నాను. కంప్లీట్గా ఈ విధంగా వేసుకున్న తర్వాత రైస్ని అంతా కూడా ఇదండి ఈవెన్గా ఈ విధంగా సర్దిన తర్వాత దానిపైకి కొత్తిమీర, ఆ తర్వాత వచ్చేసి పుదీనా కూడా వేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ అన్నీ చూడండి ఇదండి ఈ విధంగా అయితే పరిచేస్తున్నాను. ఇక కేసరి కలర్ పాలలో కలిపేసి ఇదండి ఈ విధంగా అయితే అంతటిని పైన అయితే వేసేసాను. ఆనియన్స్ వేయించినటువంటి ఆయిల్ అండి అది పైన అయితే కొద్దిగా వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక 13 మినిట్స్ అయితే పెడతానండి. ఇదండి చిన్న హోల్ ఉందని చెప్పేసి దానికి గోధుమ పిండిని కొద్దిగా కలిపేసినానండి, ఆడబెట్టేసాను. ఒక 10 మినిట్స్కి రెడీ అవుతుంది. అంతలోపల ఇక్కడ వచ్చేసి నేను గోంగూర పుల్లగూర అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇదండి అల్లం వెల్లుల్లి కొద్దిగా అల్లం వెల్లుల్లి అయితే ఈ విధంగా వేసేసాను. ఒక సైడ్ అయితే బిర్యానీ అయితే అవుతుందండి. ఇదండి ఒక సైడ్ అయితే ఇట్లా పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, తర్వాత టమోటో, గోంగూరనంతా ఫ్రెష్గా ఇద్దండి ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇందులోకే టమోటో ఆనియన్ కూడా వేసి కొద్దిసేపు అలా వేగనిచ్చిన తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత ధనియా పొడి కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని, అంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు. వేసేసుకొని ఒక 2-3 విజిల్లు ఇచ్చినామంటే చాలా త్వరగా అయితే ఈ గోంగూర అవుతుంది. ఇంకా ఈ గోంగూర పుల్లగూర వచ్చేసి నార్మల్గా వెజ్ రైస్లో కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా కొద్దిగా దొండి ఉప్పు, రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను చూడండి. ఈ గ్లాస్ నిండాకేస్తే సరిపోతుందన్నమాట. వేసేసి ఒక 3 విజిల్లు అయితే ఇస్తున్నానండి. ఇదండి కుక్కర్ మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉడికిపోయింది. దీంట్లోకి అయితే రాళ్ళ ఉప్పును వేసి పప్పు గిత్తె తీసుకొని బాగా రామేసుకుంటే సరిపోతుందండి. చాలా మెత్తగా స్మాషర్ తీసుకొని కూడా బాగా స్మాష్ చేసుకోవచ్చు అనమాట. ఇంతే, చాలా ఈజీగా గోంగూర పుల్లగూర అయితే తయారు చేసుకోవచ్చు. ఇదండి ఈ విధంగా రామేసుకుంటున్నాను.
ఇలా చేయడం చాలా ఈజీ అండి. ఇదండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. గోంగూర పుల్లగూర కూడా రెడీ అయిపోయింది. ఇక దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత పెరుగు పచ్చడి అయితే చేస్తున్నానండి. పెరుగుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత ఆనియను, తర్వాత కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే రైతా అయితే తయారవుతుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా రైతా. ఇదండి ఇంతే, ఇంత సింపుల్గా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. సాల్ట్ ఇద్దండి ఇంత కొద్దిగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక బిర్యానీ చేసినప్పుడు ఇవన్నీ చేస్తే చాలా టేస్టీగా అయితే తినొచ్చు కదండి. అందుకని అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తానండి. ఒక సైడ్ బిర్యానీ, ఆ తర్వాత రైతా, ఆ తర్వాత ఇదండి గోంగూర. ఈ మూడింటి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా. ఈ విధంగా నా వీడియో చూస్తూ ఒకసారి బిర్యానీ చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఎక్కువ కలర్ అయితే వేయలేదండి, పాలలోకి కొద్దిగా మాత్రమే కలర్ వేసానండి, కేసరి కలరు. ఎక్కువగా యూజ్ చేసినామంటే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇదండి సండే మా బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా వేడి వేడిగా చికెన్ బిర్యానీ అయితే తింటున్నాం. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.